సోమారం గ్రామ ప్రజలకు, అమ్మలకు, అక్కలకు, అన్నలకు, సోదరులకు అందరికీ నా నమస్కారం. ఈరోజు నాకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందో మీకు తెలుసు. అరాచకానికి రోజు రోజుకు అరాచకం పెరుగుతుంది కాబట్టి లాస్ట్కు నేను దిగాల్సి వచ్చింది. ఇన్ని రోజులు నేను సేవ చేసిన, నేను ఎన్నడూ పదవిని ఆశించలే. సర్పంచ్ అనేది పదవి నా ముఖ్యం కాదు. మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు వారు మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మీరు మీరు లేకపోతే ఎట్లా, మీకు ఎప్పుడు మీ స్వార్థం ఉంటుందా? మీరు గ్రామాన్ని అభివృద్ధి చేయండి, మేము వెనకమరలు ఉన్నాం, మీరు ఇన్ని రోజులు చేస్తారు, ఇప్పుడు గట్టిగా చేయండి అంటే మేము ఈ మా అమ్మను బతిలాడి ఈ వయసులో నేను తీసుకురావడం జరిగింది. నేను నిలబడడానికి కొద్దిగా ఇబ్బంది కారణ టెక్నికల్ ఇబ్బంది కారణాలు ఉన్నాయి. నేను ఇద్దరికి ఏం చేసినా ప్రతి గ్రామ ప్రజలు అందరికీ తెలుసు, ప్రతి ఒక్క చిన్న పిల్లాని తెలుసు. నేను చెప్పింది చేసింది చెప్పుకోను, నేను ఇచ్చింది పది మందికి చెప్పను. నేను ఎవరికి ఇచ్చినా ఎవరికి సాయం చేసినా నా నా వంతు శక్తి సాయం కొద్దీ నేను చేసుకుంటూ పోతూనే ఉంటా. ఈ ఊర్లో డెవలప్మెంట్ జరిగిందంటే ఓన్లీ శ్రీనివాసరెడ్డి కారణం. శ్రీనివాసరెడ్డి దారినే ఇవాళ ప్రజాస్వామ్యం నిలబడ్డది. నేను ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించదలుచుకోలే, వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నా. నేను నేను వాళ్ళ విజ్ఞతకి వాళ్ళకే వదిలేస్తున్నా. నేను ఇవాళ అభివృద్ధి అనేది నేను కాకుండా ఈ ఊర్లో చేసిన వాళ్ళు చూపెట్టమనండి, ఏ ఒక్క పని అయినా కూడా. ఇవాళ శరంకబోయే రోడ్డే కానివ్వండి, మొన్న మా అర్జున సోదరులు వచ్చి మాకు హార్వెస్టర్ పోతానికి ఇబ్బంది అవుతానంటే అప్పటికప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకుపోయి ఆ రోడ్డు మీద ఇరవై లక్షల రూపాయలు కల్వర్ట్ల కొరకు ఎంపీ నిధుల నుంచి ఎంబడి తెప్పించి, ఎంపీ గారి సొంత నిధు సొంతగా పదివేల రూపాయలు ఆ బ్లాస్టింగ్ చేయడానికి బండకి ఎంబడి ఇప్పించి, అంటే ఈ చిన్న కారణం నేను చెప్ నేను చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి.
నమస్తే అండి. ముందుగా mahabubabad news వారికి నమస్తే. మాకు గత ముప్పై సంవత్సరాలుగా ఈ గ్రామంలో ఉంటున్న మా తిరుమల రెడ్డి గారు మాకు ఒక సంస్కారం నేర్పిర్రు. ఒకరి గురించి చెడుగా మాట్లాడకూడదు, దిగజారుడు వ్యాఖ్యలు చేయకూడదు అని అన్నారు. అయినప్పటికీ తప్పనిసరి పరిస్థితుల్లో నేను అనవలసి వస్తుంది. నీ బ్రతుకే ఎక్కడ మొదలైందో ఇక్కడున్న ప్రజానికానికి అందరికీ తెలుసు. నిన్ను పెంచి పోషించింది ఎవరు, నువ్వు ఎక్కడ ఎదిగినవు, ఇప్పుడు ఎవరి గురించి మాట్లాడుతున్నావు, నీ స్థాయి కాదు అని తెలుసుకోమని చెప్పేసి కూడా మీ ద్వారా వారికి చెప్తా ఉన్నా. పోటీలో నిలబడి కనీసం వార్డు మెంబర్గా గెలవలేనటువంటి మూర్ఖుడు ఈరోజు పెద్దవాళ్ళ గురించి దుర్మార్గమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. ఈరోజు ఏదైతే వారి గురించి కామెంట్ చేస్తున్నావో, తిరుమల రెడ్డి అని ఏదైతే సంబోధించావో, ఆ తిరుమల రెడ్డి గారి, హరిప్రసాద్ గారి భిక్షనే నువ్వు చేసేటువంటి వార్డు మెంబర్ పదవి అని ఈ సందర్భంగా మేకల కుమార్ను హెచ్చరిస్తా ఉన్నా. ఆయన చేసిన సేవా కార్యక్రమాలు ఏమీ లేవండి. ఇక్కడ ఏదైతే ఇప్పుడు కామెంట్ చేస్తున్నారో, గతంలో తమ్మడపల్లి సంపత్ గారి హయాంలో ఈ గ్రామంలో సీసీ రోడ్లు పోస్తే మూడు సంవత్సరాలకే మీదికి లేస్తా ఉన్నాయి. కోట్ల రూపాయలు దండుకున్నావు, సంపాదించుకున్నావు, ఆ డబ్బులతో ఇవాళ విచ్చలవిడిగా మాట్లాడుతూ ఉన్నావు. నీ దగ్గర చేసింది ఏం లేదు డెవలప్మెంట్. వచ్చినప్పుడల్లా నేను నీ మిత్రునే కదా, నిన్నటి వరకు నువ్వు చేసింది ఏమున్నది? నీ ప్రతి విధానంలో ఖండించినటువంటి వ్యక్తులం నేను, భాషపైన ప్రభాకర్ గత ఉప సర్పంచ్. నీ దగ్గర డెవలప్మెంట్ ఏం లేదు.
ఓన్లీ వచ్చినప్పుడల్లా ఒక పది సీసాలు అవుపడతాయి సార్, అది నీ డెవలప్మెంట్. ఇవాళ నీకు నీకు నీ ఓటమి భయం అనేది నీ కళ్ళలో స్పష్టంగా కనపడతా ఉన్నది. దిగజారుడు వ్యాఖ్యలు చేస్తున్నావు శ్రీనివాస్ రెడ్డి. ఇలా వాళ్ళ అమ్మ చెప్పిందండి, ఏం చెప్పింది నిన్న మీడియా ద్వారా? నేను నిలబడే వయసు కాదు, వాళ్ళే ప్రకటించారు అరవై తొమ్మిది సంవత్సరాలు డెబ్బై రెండు అని వేరే వాళ్ళు చెప్తా ఉన్నారు, అది వేరే విషయం. నా కొడుకు చూసుకుంటా ఉంటాడు. ఇదా ప్రజాస్వామ్యం? ప్రజలు నీకు అధికారం ఇస్తే నీ కొడుకు చూడక చూడడానికి ఇదేమన్నా ఎకరాల కొద్ది సంపాదించిన భూమి వారసులు చూడడానికి? ప్రజాస్వామ్యంలో నువ్వు నిలబడ్డప్పుడు ఖచ్చితంగా నీకు పరిపాలన చేసే దమ్ము ఉండాలి.